ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తే చాలా గందరగోళంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం పని మీద పట్టుకోల్పోయి, ప్రజా పరిపాలనలో పట్టుకోల్పోయి, ప్రజలకు ఏం చేయాలి అనేది పక్కకు పెట్టి మరి డైవర్షన్ పాలిటిక్స్ తోటి ఈరోజు ప్రజల మనసును, ప్రజల ఆలోచనను డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణను పునర్నిర్మాణంలో భాగంగా బ్రహ్మాండంగా దేశంలోనే ఒక ఆదర్శవంతంగా, దేశంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా, తెలంగాణ అంటే భారతదేశ పటంలో నెంబర్ వన్ వచ్చే విధంగా ఇవాళ చేసే విధంగా ఈరోజు చేస్తే మరి ఆ మంచి పేరును ఏ విధంగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి వీరు ఇచ్చిన అమలు కాని హామీలు ఏవైతే ఉన్నాయో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అమలు కాని హామీలను నెరవేర్చక వాటిని నిలదీసినందుకు నిలదీసిన వాళ్ళను ఈ విధంగా అరెస్ట్ చేయాలి, లోపల పెట్టాలి, ఏదో అక్రమాలు చేసినట్టు, ఏదో దుర్వినియోగం చేసినట్టు, ఎవరినో కొట్టినట్టుగా మరి చిత్రీకరించి ఈరోజు కేసులు పెట్టడం అనేది అన్యాయం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.